అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటంటే అల్లూరి సీతారామరాజు గారు అంటే ఆయన జయంతి జూలై 4న జరిగింది కదా. ఆ వేడుక సందర్భంగా సచివాలయం స్టాఫ్ అంతా వచ్చి మా గ్రామంలో ఉన్న పాఠశాలలో వేడుకను ఘనంగా జరిపించడం జరిగిందనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ వేడుకకు సంబంధించి అలాగే అల్లూరి సీతారామరాజు గారిని ఉద్దేశించి ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది. అలాగే మా హెచ్ఎం గారు కూడా ఒక స్పీచ్ ఇవ్వడం జరిగిందనమాట. వీడియో చాలా బాగుంటుంది, చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, మీకు తప్పక నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి.
అల్లూరి సీతారామరాజు పుట్టినరోజు. ఆయన మనకి స్వతంత్రంలో కూడా చక్కగా పాల్గొని మనకి చాలా తెల్లదొరల్ని గెలవటానికి పోరాటం చేశారు.
పిల్లలందరికీ అలాగే వచ్చిన అధికారుల వారికి, ఉద్యోగస్తులకు అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఆగండి.
వినండి, సార్ చెప్పారు.
అల్లూరి సీతారామరాజు గారు అంటే ఒక వ్యక్తి కాదు, విప్లవ జ్యోతి, గొప్ప వీరుడు అనమాట. అంటే బ్రిటిష్ వారి కాలంలో ఇంచుమించుగా 1924 ఈ సమయంలో మనకి ఏమైందంటే బ్రిటిష్ వారి చేత అణచబడి ఉన్నాం అన్నమాట. చాలా అణగారించేశారు మనల్ని, మనల్ని తొక్కేశారు అన్నమాట. అలాంటి టైంలో అల్లూరి సీతారామరాజు గారు మన మన్యం జిల్లాలో, అంటే మన ఆయన సంబంధం లేని మన మన్యం జిల్లాలో ఆయన పర్యటించి ఈ ఇక్కడ ఉన్న ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకొని ఆయన మన కోసం పోరాడారు అన్నమాట. ఇంచుమించుగా యుక్త వయసు అనే చెప్పుకోవాలి. ఆయన 27 సంవత్సరాల్లోనే మన మన్యం ప్రజల కోసం ఆయన ప్రాణాలు అర్పించడం జరిగింది. ఆయనని గాంధీ గారు అలాగే సుభాష్ చంద్రబోస్ గారు కూడా ప్రశంసించడం జరిగింది. అంత మహోన్నత వ్యక్తి మన కళ్ళ ముందు, మన ప్రదేశంలో, మన ప్రాంతంలో తిరగడం మన యొక్క అదృష్టం అన్నమాట. ఇంచుమించుగా మన అడ్డతీగల, పైడిపుట్ట గ్రామాల్లో ప్రతి చోట కాలు పెట్టిన ప్రతి చోట ఉత్తమమైన నీరు, ఎల్లకాలం పారే నీరు ప్రవహించడం జరిగింది. ఆయన పాద ధూళికి అంత మహోన్నతమైన శక్తి ఉందన్నమాట. ఆయన ఒక్క వ్యక్తే కాదు, ప్రజల జ్యోతి ఆయన శక్తి. ఆయన శక్తిని తట్టుకోలేక బ్రిటిష్ వారు మన మన్యాన్ని విడిచి పారిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అర్థమైందా? అంత గొప్ప వ్యక్తిని మనం ప్రతి సంవత్సరం జూలై 4వ తారీఖున స్మరించుకోవాలి. ఆయన జయంతిని ఖచ్చితంగా మనం జరుపుకోవాలి. వర్ధంతిని జరుపుకోకూడదు. ఎందుకంటే ఆయన వర్ధంతి జరుపుకుంటే ఏమవుతుంది, చనిపోయాడన్న గుర్తొస్తుంది. కాబట్టి మనం జయంతి ఒకటే చేసుకోవాలి. ఆయన భావాలని మనలో ఇమిడ్చుకోవాలి. ఆయన భావాలని మనలో ఇమిడ్చుకోవాలి. ఒక సుభాష్ చంద్రబోస్ గారు కూడా అదే చెప్పారు. అల్లూరి సీతారామరాజు గారి గురించి నాకు తెలియదు, కానీ ఆయన అంత గొప్ప వ్యక్తి, ఆయన్ని ప్రతి ఒక్క యువకుడు స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పారు అనమాట. ఆ మాటని మీరు కూడా మర్చిపోకండి. అలాగే చదువుతో, జ్ఞానంతో, అన్నిటితో మనకి విప్లవం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఏంటంటే మనకు జరిగిన అన్యాయాన్ని ఎదిరించాలంటే ఖచ్చితంగా ఇటువంటి భావాలను మనం కలిగి ఉండాలి. అది ఆడపిల్లల మగపిల్లల అని కాదు, మహిళలకు ఇంకా శక్తి ఎక్కువ ఉంటుంది, కానీ మీరు బయటికి తీయరు, అంతే. అర్థమైందా? కాబట్టి ఈ రోజున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ హ్యాపీగా ఉండండి ఈ రోజు. ఓకే,
Thank you, sir.
చాలా.